ప్రతిరోజు కూడా కష్టపడి బూత్ ఇన్ఛార్జీలకు, యూనిట్ ఇన్ఛార్జీలకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈనాటి ఈ సభ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇరవై ఏడో తారీఖున మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఉరవకొండలో బహిరంగ సభ నిర్వహించనున్నారు. మరి ఆ సభను విజయవంతం చేయాలంటే ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త, కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు అందరూ కూడా వెళ్లాల్సిన అవసరం ఉంది. ఇది ముఖ్యంగా ఎలక్షన్ ఇయర్, అంటే మనం ఎన్నికలు జరిగేది దాదాపు రెండు మూడు నెలల్లో, దాదాపు నలభై యాభై రోజుల్లో ఎన్నికలు జరుగుతాయి. ఈ తరుణంలో మనందరం కూడా గట్టిగా పనిచేయాల్సిన అవసరం ఉంది. దానికోసం అని చెప్పేసి కడప నుంచి కూడా, పొద్దుటూరు నుంచి కూడా అన్న రమణారెడ్డి అన్న గారు కూడా ఈ మూడు రోజులు కూడా ఇక్కడే ఉంటారు. ఈ సభను విజయవంతం చేయాలనే ముఖ్య ఉద్దేశము. మరి ప్రభాకర్ చౌదరి గారు అందరికి కూడా, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఎవరెవరికి వెహికల్ కావాలంటే కూడా అందరూ కూడా రాసిస్తే వాళ్ళందరికీ కూడా గంపన్న నాకు నాకు కూడా రాసిస్తే మన క్లస్టర్లందరూ కూడా, మన క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జీలు అందరూ కూడా వాళ్ళందరికీ కూడా ఆ రోజు వెహికల్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మరి అందరూ కూడా పెద్ద ఎత్తున మనతో పాటు ఇంకా ఉన్న డివిజన్లో ఉన్న ముఖ్య నాయకులను అందరినీ కూడా తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరినీ తీసుకువెళ్ళి మరి రెండు వేల ఇరవై ఇరవై దీంట్లో ఇరవై నాలుగులో మన తెలుగుదేశం పార్టీ జెండాను ఎగురవేయాలంటే ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాల్సిన అవసరం ఉంది. మనం గమనించాం, ఈ ఐదు సంవత్సరాల్లో అందరూ కార్యకర్తలు ఇబ్బంది పడ్డారు, కేసులు పెట్టించుకున్నారు, అనేక మందిని రకరకాలుగా హింసించారు. వీటన్నిటిని నిర్మించుకోవాల్సిన నిర్మూలించుకోవాల్సిన అవసరం మనకుంది. మరి నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది అంటే అనంతపురంలో మరి తెలుగుదేశం పార్టీ ప్రభాకర్ చౌదరి అనే అభ్యర్థిని గెలిపించుకుంటే ఖచ్చితంగా మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ప్రతి కార్యకర్తకు బంగారు భవిష్యత్తు ఏర్పడుతుంది. మరి అవకాశాలు, మంచి అవకాశాలు ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా బాగుపడాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా రాష్ట్ర అభివృద్ధి జరగాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలి. ఆయన సీఎం కావాలంటే ప్రతి ఒక్క ఎమ్మెల్యేలను కూడా మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. దీనికోసం ఈ రోజు నుంచి కూడా దాదాపు ఇప్పుడు రెండు మూడు నెలల నుంచి కూడా మనము ఎలాగ ఓటర్ లిస్టు పైన కావచ్చు, మరి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని దానిపైన కావచ్చు, అందరూ కూడా బాగా కృషి చేశారు. ఇప్పుడు ఇంకా క్రూషియల్ టైం దీనికోసం అని చెప్పేసి ఇప్పుడు కొత్త ఓటర్ లిస్ట్ వచ్చింది. దీంట్లో ఎన్ని ఓట్లు వేశారు, ఎన్ని ఎక్కించారు, ఎన్ని తీసేశారు చూసుకుంటే ఇంకా పది పదహైదు రోజుల్లో కూడా మళ్ళీ కూడా తీసేసిన ఓట్లను ఎక్కించుకునే అవకాశం ఉంది. ఇంకా ఏమన్నా దొంగ ఓట్లు ఉంటే వాటిని కూడా నిర్మూలించుకోవచ్చు. కాబట్టి అందరూ కూడా ఈ రోజు నుంచి మరి సభను విజయవంతం చేస్తూ at the same time voter లిస్టును ప్రతి ఒక్కరు క్షుణ్ణంగా పరిశీలించాలని చెప్పి కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.